Welcome back to our channel. ఓ అడవిలో కొన్ని పిచ్చుకలు, కొన్ని కాకులు ఉండేవి. పిచ్చుకలు చాలా మంచిగా, ఎవరికీ హాని తలపెట్టకుండా మెలిగేవి. ఒక పిచ్చుకకు ఒకరోజు కాకుల గుంపుతో పరిచయము ఏర్పడింది. అది కాస్త స్నేహంగా మారింది. ఇదంతా గమనిస్తున్న పిచ్చుకల స్నేహితులు ఆ కాకులతో స్నేహం చేయొద్దు అని, మంచివి కావు అని సలహా ఇచ్చాయి. కానీ ఆ పిచ్చుక మాత్రం పట్టించుకోలేదు. ఒకరోజు కాకుల గుంపు బయటకు వెళ్తూ ఆ పిచ్చుకను తీసుకెళ్తుంది. అమాయక పిచ్చుక ఎందుకు, ఎక్కడికి, ఏమిటి అని అడగకుండా గుడ్డిగా నమ్మి వాటితో వెళ్తుంది. ఓ ఊరికి వెళ్ళిన కాకులు ఒక పొలంలోని మొక్కలన్నింటినీ ధ్వంసం చేయసాగాయి. ఏమి చేయాలో తెలియక పిచ్చుక నిస్సహాయంగా అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఓ పొలం రైతులు వచ్చి పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టారు. కాకులకు ఇది అలవాటే కాబట్టి తుర్రున ఎగిరిపోయాయి. పిచ్చుక మాత్రము రైతులకు దొరికిపోయింది. బాబోయ్ బాబోయ్, నా తప్పు ఏమీ లేదు, నేను అమాయకురాలినే, నేనేమి చేయలేదు, నన్ను వదిలేయండి అని పిచ్చుక చాలా ప్రాధేయపడింది. కానీ పంట నాశనం కావడంతో కోపంగా ఉన్న రైతులు పిచ్చుక మాట నమ్మకుండా దాని వైపు అసహ్యంగా చూసి రెండు దెబ్బలు వేశారు. దీంతో గాయాలతో అడవికి చేరుకుంది. నీతి: తోటి స్నేహితులు మంచివారైతే మనల్ని మంచిగా, చెడ్డవారైతే మనల్ని చెడ్డగా సమాజం భావిస్తుంది. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.